Hi hello friends, welcome back to village cooking Janvith Reddy channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నా తమ్మేలు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, మీ అందరికీ ఇది యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ టైం కదా, సో ప్రసాదం ఏం చేయాలి అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. అందుకోసం ఈజీ అండ్ సింపుల్గా 5 మినిట్స్లో అయిపోయే పంచామృతం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఫ్రూట్స్ అన్నీ అంటే తీయగా ఉన్నవి మట్టుకే తీసుకోవాలి, పుల్లగా ఉన్నవి తీసుకుంటే పంచామృతం బాగుండదు. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే దానిమ్మ గింజలు అలాగే Grapes 2 రకాలు తీసుకున్నాను, Green and black grapes. Green cut చేసుకున్నాను, బ్లాక్ అలానే వేసుకునేసాను. అలాగే Banana కూడా కట్ చేసుకున్నాను. Apple నేను చాలా చిన్న చిన్నగా కట్ చేశాను, మీరు ఇంకా పెద్ద పీసెస్ కూడా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. అలాగే కమలా కూడా ఒలిసి పెట్టుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. లైన్ డేట్స్ కూడా వేసుకున్నాను. నేను లోపల గింజలు తీయేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. ఎందుకంటే అది మీ ఆప్షన్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఎందుకు వేసుకోవాలి అంటే అది టేస్ట్ వస్తుందని నేను వేశాను. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఒక బౌల్లోకి చూడండి, నేను పెరుగు వేసాను ఆల్రెడీ, Curd కొద్దిగా వేసుకున్నాను. నేను తీసుకున్న ఫ్రూట్ కన్సిస్టెన్సీకి నాకు సరిపోతుంది. Milk కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. మీకు నేను చేసుకున్న కంటే ఇంకా పల్చగా రావాలంటే ఇంకొద్దిగా Milk Curd యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా Honey కూడా యాడ్ చేసుకుందాము. Honey వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు Honey వేసినాక Sugar కూడా ఇప్పుడే యాడ్ చేసుకునేద్దాము. Sugar వచ్చి నేను 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఇంకా హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. లేదు మేము ఇంకా తక్కువ తింటాం అనుకుంటే Sugar ప్లేస్లో ఇంకొద్దిగా Honey ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు Sugar వేసుకునేసాం కదా, బాగా మిక్స్ చేసుకున్నాం. మనం మిక్స్ చేసుకునే దాంట్లోనే ఉంది పంచామృతం టేస్ట్. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాం. ముందుగా మనం పెరుగు, పాలు, Honey, Sugar అన్నీ వేసుకున్నాం కదా. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. Sugar అంతా బాగా కలిసిపోవాలి, పాలు, పెరుగు అంతా. మనం టెంపుల్స్లో మనకి ప్రసాదంగా ఇస్తారు కదా, ఆ టేస్ట్ మనం ఎలా చేసినా రానే రాదు. ఇది శివుడికి ఎంతో ఇష్టము. శివరాత్రి రోజు ఎక్కువగా చేస్తూ ఉంటారు పంచామృతము, శివుడికి చాలా ఇష్టం ఇది. అలాగే మీరు మండే శివుడికి భక్తులు ఉంటారు కదా, పూజ చేసుకునే వాళ్ళు, ఇది మీకు ప్రసాదం ఏమైనా వండాలి అన్నప్పుడు టైం లేనప్పుడు ఇలా చేయండి.
హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే సింపుల్గా అయిపోతుంది. చిన్నపిల్లలు పాలు, పెరుగు ఇలా తినకుండా ఉంటారు కదా, ఫ్రూట్స్ తినకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలా చేసుకోండి, ఈజీగా తినేస్తారు చేసి పెడితే. ఇలాగా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దానిమ్మ గింజలు, ముందుగా కట్ చేసుకున్న Apple ముక్కలు, అలాగే మనము వెండు ద్రాక్ష ఉంది కదా అది కూడా వేసి, Grapes కూడా వేసి అన్నీ వేసుకునేసి బాగా మిక్స్ చేసుకోవాలి. Apple ఎందుకు బ్లాక్ కలర్ చేంజ్ అయిపోయింది అనుకోకండి, ముందుగా కట్ చేస్తే అలా చేంజ్ అయిపోతుంది. కమలా ముక్కలు అలాగే Banana ముక్కలు కూడా వేసుకునేద్దాము. ఖర్జూరం అనేది మీ ఆప్షన్ అండి, నేనైతే వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి. అలాగే Grapes, గ్రీన్ Grapes కూడా వేసేసాను. అన్నీ వేసుకునేసినాక ఇప్పుడు బాగా మిక్స్ చేద్దాము. మీలో ఎంతమందికి పంచామృతం అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం పంచామృతం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ బాగా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈజీ అండి, సింపుల్ అండ్ 5 మినిట్స్లో అయిపోతుంది. మీరు ఫ్రూట్స్ అన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నట్లయితే ఇంకా త్వరగా కూడా అయిపోతుంది. చిన్నపిల్లలు Milk తాగని వాళ్ళు, ఫ్రూట్స్ తిన్న వాళ్ళు ఉంటే ఇలా చేసి ఇవ్వండి, బాగా తినేస్తారు. ఇందులోకి ముఖ్యంగా ఏ ఉన్నా లేకపోయినా దానిమ్మ పండు, అరటిపండు, Apple పండు ఉండాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చు. పుల్లగా లేకుండా ఉండేటి అన్నీ, తీయగా ఉండేటి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు టేస్ట్ కోసం, ఇంకా మీరు కోకోనట్ వాటర్ ఉంటుంది కదా, టెంపుల్స్లో కోకోనట్ వాటర్ కూడా వేస్తారు. నేనైతే పచ్చి పాలే వేసాను, టెంపుల్స్లో అలానే చేస్తారు కదా. మీకు ఇష్టం లేకుండా ఉంటే కనుక మీరు కాంచి చల్లార్చి కూడా వేసుకోవచ్చు. పైన నేను అంత బాగా మిక్స్ చేసి పైన ఊరికే గార్నిష్ కోసం Honey యాడ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, మన యమ్మీ యమ్మీ పంచామృతం రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా ప్రసాదం చేయాలి ఏమైనా సింపుల్గా అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా మన పంచామృతం రెడీ అయిపోయింది. ఇందులో మీకు ఇష్టమైతే కొద్దిగా చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగానే చెప్తాను, ఎక్కువ వేస్తే మళ్ళీ స్పాయిల్ అయిపోతుంది. తక్కువ ఒకే ఒక చిటికెడు వేయండి, వేసి వేసినట్లుగా. చూడండి ఫ్రెండ్స్, మన ఎమ్మి ఎమ్మి పంచామృతం రెడీ అయిపోయింది. మా పంచామృతంకి 10కి ఎన్ని మార్క్స్ వేస్తారో కామెంట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ చూసి వెళ్ళిపోకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, మీకు నచ్చినట్లయితే వేరే వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే కనుక వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you so much అండి నా వీడియో చూసినందుకు. Okay, bye friends.